శ్రీమాత్రే నమః. నిన్న ఒక మూడు నాలుగు విశేషమైనటువంటి సంఘటనలు జరిగాయి. అందులో మొదటిది, మన chirravuri foundation YouTube channel హోల్డ్లోకి వెళ్ళిపోయింది, హెల్డ్ చేసేసింది యూట్యూబ్. ఎందుకంటే చాలామంది లేడీస్, ప్రత్యేకించి లేడీస్ యూట్యూబర్లు మన chirravuri foundation మీద యూట్యూబ్ కంప్లైంట్ చేయడం జరిగింది. మా వ్యాపారాలు మమ్మల్ని చేసుకోనివ్వట్లేదు, ఏదో రకంగా జనాన్ని రెచ్చగొడుతున్నాడు అని వీళ్ళు కంప్లైంట్ చేసేటప్పటికి యూట్యూబ్ నా యూట్యూబ్ ఛానల్ హోల్డ్ చేసి చెక్ చేసింది. చెక్ చేసిన తర్వాత వా- వాళ్ళకి ఏం పెట్టింది మెసేజ్ అంటే, అమ్మా మీరు యూట్యూబ్లో వ్యాపారాలు చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు, వ్యాపారాలు చేయకండి, కాబట్టి chirravuri తప్పేం లేదు అని మళ్ళీ మన ఛానల్ మన ఛానల్ని రిలీజ్ చేయడం అనేది జరిగిందన్నమాట. కాబట్టి మీరు వ్యాపారాలు చేసుకుంటే ఎవరికి ఇబ్బంది లేదు, వ్యాపారాలు చేస్తేనే తప్పు. ఇక రెండోది, మన మీద సైబర్ క్రైమ్లో చాలామంది కేసులు పెట్టడం జరిగింది. అయితే కంప్లైంట్ కేసు కూడా కాదు. అయితే పెట్టిన వాళ్ళందరికీ వాళ్ళు ఏం చెప్పారంటే, సైబర్ క్రైమ్ వాళ్ళు, బాబు ఇన్ని అయితే మేమేం చేయలేం, అందులో మీరు పెట్టినటువంటి వీడియోల్లో ఆయన మీ పేరు కానీ మీ ఫోటో కానీ మీ ఛానల్ పేరు కానీ చెప్పలేదు కాబట్టి ఈ కంప్లైంట్ దేనికి పనికిరాదు అని చెప్పడం జరిగిందనమాట. అలాగే మూడో సంఘటన ఏంటంటే, ఒక జ్యుడిషియల్ ఆఫీసర్ గారు హైదరాబాద్లో ఉంటారనమాట. ఆయనకి ఒకడు నా గురించి కంప్లైంట్ చేశాడు. ఎవరు అని అంటే, తల్లిదండ్రులు సంస్కారంగా ఎవరినైతే పెంచారో సంస్కారబద్ధంగా, ఆ సంస్కారబద్ధంగా పెరిగినటువంటి ఆ మహానుభావుడు తండ్రి పోగానే తల్లిని తీసుకెళ్లి వృద్ధాశ్రమంలో పాడేశాడు. అంత గొప్ప సంస్కారవంతుడు అనమాట. కాబట్టి ఆయన కంప్లైంట్ చేస్తే ఆ జ్యుడిషియల్ ఆఫీసర్ ఏం చేశాడు అంటే, నాన్న నువ్వు పంపించినవన్నీ బాగానే ఉన్నాయి, కాకపోతే మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం, భారత రాజ్యాంగం ప్రకారం కొన్ని హక్కులు ఉన్నాయి, దాని ప్రకారం చూస్తే chirravuri చేసిన తప్పేం లేదు, ఆయన చేసిన కామెంట్లు, కాబట్టి నువ్వు ఇచ్చే కంప్లైంట్ దేనికి పనికిరాదని గతంలో చెప్పాట. అది నిన్న ఆయన నాకు చెప్పాడు, నిన్న కలిసినప్పుడు. ఆయన ఫైనల్ టచ్ ఏమిచ్చాడయ్యా అంటే, chirravuri ఎవరో కాదు నాయన, మా కజినే అని చెప్పాడు. దాంతో మనోడు సైలెంట్ అయిపోయాడు. అయినా సరే ఇంకో లాయర్ని పట్టుకుని మీరు కంప్లైంట్ ఇవ్వండి, మీరు కేసు వేయండి, కేసు వేయండి, కేసు వేయండి అని వెంటబడుతున్నట్టు. ఆ లాయర్ నాకు ఫోన్ చేసి, ఈ శాడిస్ట్ గాడు ఎక్కడ దొరికాడు బాబు, ఈ సైకో గాడు, ఏదో ఒకటి సెటిల్ చేసుకోండి వాడితో, లేకపోతే ఎందుకు పనిరాని కేసులు పెట్టి ఉపయోగం ఏంటండి, అనవసరంగా నా పేరు పోవడం తప్ప ఆయన నాతో బాధపడ్డాడు. ఇన్ని సంఘటనలు జరిగాయన్నమాట. కాబట్టి వీటన్నింటినీ తట్టుకుంటూ ముందడుగేస్తున్నాం. ఎవరెన్ని రకాలుగా బెదిరించినా కూడా మనం భయపడం, మనం ధర్మంగా ధర్మ పోరాటం చేస్తూ ముందుకెళ్తాం. ఎవరెన్ని కంప్లైంట్లు చేసినా, ఎవరెన్ని కేసులు పెట్టినా మన ధర్మం మనదే. ఈ లోపల ఇంకొక ఆవిడ వెళ్ళి వాళ్ళ బ్యాచ్ వెళ్ళి, ఏమండి ఫలానా గుళ్ళో ఫలానా మహిమలు జరుగుతున్నాయంటే ఈయన కామెంట్ చేస్తున్నాడు. వాళ్ళు అన్నారట, అమ్మా ఐడిఆర్ఎం యాక్ట్ ప్రకారం మీరు చేసే తప్పు, కాబట్టి అలాంటి ప్రచారాలు చేయకండి, అలాంటి ప్రచారాలు చేసి ఆయన తిరగబడి కేసు పెడితే మీరే లోపలికి వెళ్లాల్సి వస్తుందని చెప్పారు. ఇన్ని సంఘటనలు జరిగాయన్నమాట. అది విషయం. జయం.